అందరికీ నమస్కారం. నేను ప్రసాదం Raitu Nestham నుంచి. గతాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే మన భారతదేశం వ్యవసాయ దేశం అయినప్పటికీ గతంలో అంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఒక్కసారి ఆలోచిస్తే వ్యవసాయాన్ని ఒక పనిష్మెంట్గా చేశారు మన రైతులు. అందువల్లనే రైతుల పిల్లల్ని ఎవరినన్నా సరే సరే ఏమవుద్దంటే వాళ్ళు చదువు పంపించాలంటే అరే నువ్వు చదవకపోతే పొలం వెళ్ళాలి, చదవకపోతే పేడ పిసుక్కోవాలి. అంటే చదువు బాగా వస్తే నువ్వు ఉద్యోగానికి వెళ్తావు, చదువు రాకపోతే ఒక పనిష్మెంట్ వ్యవసాయం అనేలా మన దేశంలో అలా అలవాటు అయిపోయింది. అందువల్ల ఎప్పటికి కూడా వ్యవసాయం అయినా రైతులన్నా చిన్న చూపు అనేది కామన్ అయిపోయింది. గత ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం నుంచి చూసుకుంటే కొంచెం అందులో అందులో మార్పు చేసుకుంటూ మార్పు జరుగుతూ వస్తుంది. కొంచెం వ్యవసాయానికి విలువ అనేది కొంచెం ఇటీవల కాలంలో పెరుగుతుంది, ఉండే కొంచెం ఇంకా పెరుగుద్దని సూచనలు కనిపిస్తున్నాయి. సో గతంలో ఉన్న పరిస్థితుల కారణంగా ఏమవుతుందంటే రైతులు వంద ఎకరాలు ఉన్న రైతన్నా రెండు వందల ఎకరాల రైతన్నా తన పిల్లల్ని వ్యవసాయానికి దూరంగా పంపించి జన జనాలుగా ఉద్యోగ రంగాలకు పంపించేవాళ్ళు. సో ఆ రకంగా ఆ రకంగా ఏమైతే ఏదేమైనా కానీ వ్యవసాయ రంగం దూరంగా జరిగారు చాలామంది. కానీ ఇటీవల కాలంలో ఏమవుతుందంటే వివిధ రకాల కారణాలు, కరోనా వల్ల కానివ్వండి, ఆరోగ్యాలు బాగా లేకపోవటం వల్ల కానివ్వండి, ఆరోగ్యం బాగా ఉండాలంటే వ్యవసాయం సరైన దారి అని కానివ్వండి, ఇలా చాలా రీజన్స్ వల్ల ఏంటంటే తిరిగి యూటర్న్ తీసుకొని వ్యవసాయం వైపు ఆలోచిస్తున్నారు చాలామంది. ఎంత ఆలోచించినా సరే ఉద్యోగం చేసే మగవాళ్ళకి వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా ఆడవాళ్ళు అతి తక్కువ మందే వ్యవసాయం చేయడానికి ఇష్టపడుతున్నారు. దానికి దానివల్ల ఏమవుతుందంటే మగవాళ్ళు వ్యవసాయం చేయాలన్నా సరే ఇంట్లో ఆడవాళ్ళకి ఇష్టం లేకపోవడం, వ్యవసాయ రంగాన్ని దూరంగా జరుగుతున్నారు. కొంతమంది ఆడవాళ్ళు చాలా తక్కువ అనమాట, అతి తక్కువ మంది అనవచ్చు. అంటే ఎట్లంటే వెయ్యిలో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు భర్తకి సపోర్ట్ చేస్తూ వ్యవసాయ రంగానికి భర్తని ప్రోత్సహిస్తున్నారు. ఇంకా కొంతమంది ముందుకు వెళ్ళాలంటే వెయ్యి వెయ్యిలో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళే మహిళలు ఏంటంటే వాళ్ళే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వ్యవసాయ రంగంలో. సో అలాంటి మహిళలకి నిజంగా చేతులు ఎత్తి దండం పెట్టవచ్చు. చాలా తక్కువ మంది ఉన్నారు మన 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 రెండు తెలుగు రాష్ట్రాల్లో మహిళలు. వాళ్ళంతటా వాళ్ళు వ్యవసాయ రంగం మీద ఇంట్రెస్ట్తో వ్యవసాయ రంగంతో దిగి వాళ్ళు వ్యవసాయ రంగంలో ప్రత్యక్షంగా పాల్గొంటూ ఆ తాము దిగిన వ్యవసాయ రంగాన్ని, తాము దిగిన పంటల సాగుని లాభాల బాటలో నడిపించాలని చూసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇట్లా మనకి సునందాని ఒక ఫార్మర్ ఉన్నారు. ఈవిడేంటంటే మంచి చదువులు చదివింది, చేస్తున్న ఉద్యోగాన్ని కూడా వదిలి వివిధ రకాల కారణాల వల్ల వ్యవసాయ రంగంలో అడుగుపెట్టారు. ఆ సునంద గారి దగ్గరకు వచ్చి సునంద గారిని కలిసి విషయాలు తెలుసుకున్నాం.
నమస్తే మేడం.
నమస్తే సార్.
అరే, మీ పేరు సునంద గారు.
అవును
ఓకే, ఏంటమ్మా మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు వ్యవసాయంలో దిగారు?
సార్, నా బ్యాక్గ్రౌండ్కి వచ్చేసరికి నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చదివాను. సో చదివిన తర్వాత నేను శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్టడీస్ అయిన వెంటనే జాబ్ జాయిన్ అయ్యాను.
ఓకే,
జాబ్ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ చేసుకున్నా. మ్యారేజ్ అయ్యి ముంబై వెళ్ళింది.
ఎప్పుడైందమ్మా మీ ఎంఎస్సి కెమిస్ట్రీ ఎప్పుడు అయిపోయిందమ్మా?
నాది ఎంఎస్సి కెమిస్ట్రీ టూ థౌజండ్ టెన్లో అయిపోయింది సార్.
Okay, good.
Ten నుంచి ట్వెల్వ్ వరకు జాబ్ చేశా. టూ థౌజండ్ ట్వెల్వ్లో మ్యారేజ్ అయింది.
Okay
so marriage అయ్యి ముంబై వెళ్ళాం. సో అక్కడ తర్వాత పిల్లలు పిల్లల వరకు అయిపోయిన తర్వాత మళ్ళీ నా కెరీర్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు చాలా అనుకున్నాం, చాలా చేయాలనుకున్నాం. కొన్ని పరిస్థితుల వల్ల వ్యవసాయంలోకి రావాల్సి వచ్చింది.
ఓకే మేడం, మీరు ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు, అంతకుముందు ఎక్కడ చేశారు వ్యవసాయం?
ఇంతకుముందు ఆదిలాబాద్ డిస్టిక్ సార్, ఉమ్మడి ఆదిలాబాద్, ఇప్పుడు ఆసిఫాబాద్ అనేది కదా, ఆసిఫాబాద్ కౌటాల మండలం విజయనగరం అనే ఊర్లో చేసేవాళ్ళం.
ఎన్ని ఎకరాలు చేశారు?
అప్పుడు ఎయిట్ ఎకర్స్ ఫస్ట్ ఇయర్ చేసాము. తర్వాత సిక్స్టీన్ ఎకర్స్ రెండో సంవత్సరం పదహారు.
ఎప్పటి నుంచి ఎప్పటి దాకా చేశారు అక్కడ?
సో రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చేసాము అక్కడ.
ఇప్పుడు ప్రజెంట్?
ఇక్కడ ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో మేము ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇది వచ్చేసి ఏరియా పెద్దవేడు గ్రామము, షాబాద్ మండల్, ఇది నియర్ శంషాబాద్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే, వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి పంటలు పండించారు మీరు?
వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత మేము మొదటిగా మా ఊరు వెళ్ళినప్పుడు ఎయిట్ ఎకర్స్ బిట్టు మా దగ్గర ఒకటి ఉంటే, సో త్రీ ఎకర్స్ ప్రకృతి పరంగా మొత్తం వడ్లు, సో అది కూడా దేశవాళీలో ఫైవ్ వెరైటీస్ వరి వేసాం.
ఓకే
తర్వాత మిగతా మెట్ట భూమి ఐదు ఎకరాల్లో వచ్చేసి సోయాబీన్స్, తర్వాత కంది, కందిలో అంతర పంటగా మిల్లెట్స్ వేసాం. మిల్లెట్స్లో రాగులు, సజ్జలు, కొర్రలు.
ఓకే ఓకే
అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి కావాల్సిన అన్ని పల్సెస్, ఆయిల్ సీడ్స్, తర్వాత మనకు ఏమంటారు పోపు దినుసులతో సహా అన్నీ మేము పండించుకున్నామని ముప్పై రకాల పంటలు, ఈవెన్ అవిసెలు అన్నీ కూడా పండించుకున్నాము.
ఓకే
సో అవన్నీ కూడా మేము మా ఇంట్లోకి వాడు వాడుకోవడానికి పండించ
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ మామిడి తోట ఎప్పుడు తీసుకున్నారమ్మా?
ఈ మామిడి తోట మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఆగస్టులో సార్.
ఇప్పుడు మీరు అగ్రికల్చర్లో అసలు ఎందుకు ఎంటర్ అయ్యారు? ఎందుకంటే జనరల్గా నేను అబ్జర్వ్ చేసింది చాలామంది మగవాళ్ళు వ్యవసాయం చేస్తారంటే ఆడవాళ్ళు చాలా వెనక్కి లాగుతున్నారు. అసలు వాళ్ళు మగవాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా సరే ఆడవాళ్ళ సపోర్ట్ లేకపోవడం వల్ల వీళ్ళు ఎంటర్ కావాలేకపోతే కొంతమంది తెగించి నీకు ఎందుకని చెప్పి దిగుతున్నారు వాళ్ళు. ఇక అట్లానే ఒక వెయ్యి ఒకళ్ళు ఇద్దరు అయితే మాత్రం సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇక్కడ మహిళగా ఉండి మీ భర్తను జాబ్ చేపిస్తూ మీరు వ్యవసాయంలో ఫుల్ బడ్జెట్ దిగారంటే కొంచెం మీకు నిజంగా నా నమస్కారం చెప్పాలి, చాలా గ్రేట్ మీరు. అసలు ఆ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి చెప్పండి మేడం.
ఇప్పుడు ఆ మెయిన్ పరిస్థితి ఏంటంటే మాది ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వల్ల అండి. సో నేను మళ్ళీ టూ థౌజండ్ ఎప్పుడు ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో ఇక మళ్ళీ మేము ఏం చేయాలంటే జాబ్లో జాయిన్ అవుదాం, లేదు నాకు మెయిన్గా వచ్చేసి పిహెచ్డీ చేయాలని ఉంది. తను మా హస్బెండ్ సపోర్ట్ చేస్తా చెయ్యమన్నారు.
సో అంటే జాబ్ చేసుకుంటూ డిస్టెన్స్లో కూడా పిహెచ్డి అంటే ఎంట్రన్స్ రాసేంత వరకు జాబ్ చేద్దామని ఆల్మోస్ట్ ఇక లయోలాలో జాయిన్ అయిపోదాం అనుకున్నాం. సో అదే టైంలో ఏమైందంటే మా వారికి డయాబెటీస్, తర్వాత high blood cholesterol, fatty liver రావడం. అంతకు ముందు నుంచే మా పిల్లలకి ఎప్పుడు చూసినా అంటే కొంచెం వెదర్ చేంజ్ అయితే కోల్డ్, తర్వాత బ్లడ్ ఇన్ఫెక్షన్.
ఇది ఇప్పుడు ఏ ఏ పీరియడ్లో వచ్చింది ఇప్పుడు?
ఇప్పుడు టూ థౌజండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాట.
మీ మీ వారు ఏం చేసేవాళ్ళు?
మా వారు సాఫ్ట్వేర్ అండి తను. సో అప్పుడు నా మ్యారేజ్ కాకముందు నుంచి కూడా తను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండేటోళ్ళు.
ఫస్ట్ మీ మ్యారేజ్ అప్పుడు సాఫ్ట్వేర్. Okay.
Night shifts plus second shifts ఎక్కువ. సో దాని నైట్ షిఫ్ట్స్ వల్ల ఎప్పుడంటే అప్పుడు నైట్లు కూడా మధ్యలో అన్నం తినడము, సో టీ కాఫీలు ఎక్కువ తాగడము, నిద్ర మేలుకోవడం, సో ఫ్రస్ట్రేషన్ వల్ల ఇలా వచ్చింది.
ఎలాంటి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఒకసారి చెప్పండి, ఏమైనా ప్రాబ్లమ్స్?
సో బ్లడ్ కొలెస్ట్రాల్ బాగా ఉండే, ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉండే.
ఎంత ఏజ్ అప్పుడు మీ వారిది ఎంత ఏజ్ ఉంటుంది?
సో మా వారికి అప్పుడు almost thirty six years sir, thirty six ఇయర్స్కి ప్రాబ్లమ్స్ అంటే సార్ ఇప్పుడు చిరాకు చిరాకుగా ఉండేవాళ్ళు, కాళ్ళు నొప్పులు అనేటివాళ్ళు ఎప్పుడు, అంటే అనుకోకుండా ఎప్పుడంటే అప్పుడు మోషన్స్ అయ్యేటివి.
thirty six ఇయర్స్కే problem. ఏమైంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు? ఓకే okay
అది అసలు ఎందుకో తెలియదు. so మేము అనుకునే వాళ్ళం పేగు పడ్డదేమో, ఏమన్నా బరువులు ఎత్తడం వల్ల అట్లా అనుకునే వాళ్ళం. సో తర్వాత ఎక్కడన్నా బయట ఫుడ్ తిన్నప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇక్కడ గుండెల్లో మంటగా రావడం, so అదొకటి.
okay
తర్వాత అంటే కాళ్ళ నొప్పులు బాగా వీక్గా అయిపోవడం, చేత కాకుండా అయిపోవడం. సో ఇవన్నీ గమనించిన తర్వాత టెస్ట్ చేయించామన్నట్టు.
okay
so అన్ని బ్లడ్ టెస్ట్ అన్ని టెస్ట్ చేయిస్తే అప్పుడు తనకి షుగర్ లెవెల్స్ కూడా, బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగుండే, త్రీ hundred plus ఉండే.
okay okay
తర్వాత బ్లడ్ కొలెస్ట్రాల్ కూడా ఉండే.
okay
so తర్వాత వచ్చేసి ఫ్యాటీ లివర్ ఉండే. సో ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా భయపడిపోయినాం అన్నట్టు, ఏంటి ఈ ఏజ్లో ఇన్ని హెల్త్ ఇష్యూస్ రావడం అని భయపడిపోయి ఇప్పుడు మా హస్బెండ్కి ఎవ్రీ ఇయర్ అంటే ఫీవర్ వల్ల, అంటే ఒక ఇయర్ టైఫాయిడ్, ఒక ఇయర్ మలేరియా, ఒక ఇయర్ జాండీస్, సో అట్లా త్రీ ఇయర్స్ చూసాను నేను. అదే టైంలో సేమ్ టైంలో పిల్లలు ఇద్దరికి కూడా సో ఏదో ఒక ఇష్యూస్.
పిల్లలకి ఏం ప్రాబ్లం ఉండేది? పిల్లలకి
పిల్లలకి అంటే ఎప్పుడు కోల్డ్, సరిగా అంటే కోల్డ్ వల్ల ఇంకా ముక్కులు ఆడకపోవడం, చిన్న పిల్లలు కదా, సో బాగా ఇబ్బంది పడేవారు.
ఎంత ఏజ్ పిల్లలు అప్పుడు ఉంటుంది సుమారు?
పిల్లలు అప్పుడు ఒక అబ్బాయికి త్రీ ఇయర్స్, ఒక అబ్బాయికి ఫైవ్ ఇయర్స్ ఉండే, సిక్స్ ఇయర్స్ ఒక అబ్బాయికి.
ఇద్దరు బాబులు. ఓకే.
సో ఎక్కువ చిన్న అబ్బాయికి ఎక్కువ వచ్చేది. సో చిన్న అబ్బాయికి యాంటీబయాటిక్స్ పడేటివి కాదు. సో ఆయనకు కోల్డ్ కానీ ఫీవర్ కానీ వచ్చినప్పుడు సో యాంటీబయాటిక్స్ వేస్తేనే తక్కువ అయ్యేది. సో యాంటీబయాటిక్స్ పడక మోషన్స్, వామిటింగ్స్ అయ్యేటివి. సో నేను చాలా అలా అంటే మా అబ్బాయికి బాగలేకుండా హస్బెండ్కి ఒకేసారి ఇద్దరికి బాగలేకుండా చాలా అంటే చాలా బాధపడ్డా. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ప్లస్ ఇక్కడ భర్తకు బాగలేదు, ఒకదాన్నే చూసుకోవాల్సి వచ్చేది. ఈ పేరెంట్స్ ఏమో వాళ్ళు ఊర్లో వ్యవసాయం చేసేవాళ్ళు, వాళ్ళు రాలేని పరిస్థితి.
అప్పుడు మీరు జాబ్ చేస్తున్నారా, హౌస్ వైఫ్ ఉన్నారా?
అప్పుడు నేను జాబ్ చేయలేదండి, హౌస్ వైఫ్గా ఉన్న, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నేను జాబ్ చేయలేదు.
ఓకే.
సో ఇంకా నాకు అనిపించింది, నేను అప్పుడు చాలా అన్ని యూట్యూబ్ ఛానల్స్ అవి ఇవి బుక్స్ అన్ని చదివేదాన్ని. సో అంటే ఆయుర్వేదంలో కూడా ట్రై చేశాను నేను. సో చిన్న చిన్న మెడిసిన్స్ తయారు చేయడం, అంటే చిన్న చిన్న ఏమంటారు ఇవన్నీ ఆయుర్వేదం పరంగా, సో నేనే అన్ని దంచి ఇవ్వడం. సో అయినా కానీ అప్పుడప్పుడు తాత్కాలికంగా కానీ నాకు పర్మనెంట్ సొల్యూషన్ అనిపించలేదు. సో అంటే ఇంట్లో ఇప్పుడు నేను ఏదన్నా మళ్ళీ నా కెరియర్ స్టార్ట్ చేయాలంటే ఇంట్లో హెల్త్ ఇష్యూస్ లేకుండా ఉన్నప్పుడే ఇంటిల్లిపాది హ్యాపీగా ఉంటారు. సో మెయిన్గా గృహిణి లేడీస్
అంటే నువ్వు జాబ్కి వెళ్ళాలంటే ముందు ఇంట్లో హెల్తీగా ఉన్నప్పుడే మీరు వెళ్ళగలరు అని.
ఇంట్లో పరిస్థితులు నాకు బాగుండాలి, ఆ!
Okay okay okay
వెళ్ళగలను. అవును. నాకు చిన్న పిల్లలు వదిలి వెళ్ళలేము. వేరే వాళ్ళని పెట్టుకొని ఆయమ్మను అట్లా అసలు వదిలి వెళ్ళలేని పరిస్థితి.
okay
మా పేరెంట్స్ రాలేని పరిస్థితి. సో దానివల్ల ఇక మాకు విసుగొచ్చి అన్ని చూసిన తర్వాత ఫుడ్ is health అనిపించింది.
okay
అంటే ఆహారమే ఔషధం లాగా అనిపించింది నాకు. సో అప్పుడు మేము ఫుడ్ హ్యాబిట్స్ అన్ని చేంజ్ చేసాము. సో దానివల్ల మాకు మేము వ్యవసాయం స్టార్ట్ చేయకముందే ఫుడ్ హ్యాబిట్స్లో ఆయిల్ చేంజ్ చేసాం. మెయిన్గా ప్యాక్డ్ ఆయిల్ వాడే అందరిలాగే. దాని నుంచి మేము అక్కడ గానుగ దగ్గరికి వెళ్ళి పట్టించుకునే వాళ్ళం, వాళ్ళు పట్టించిన ఆయిల్ కొనుక్కునే వాళ్ళం.
ఏమైనా ఆడేవాళ్ళు
సో అప్పుడు మేము పల్లి ఆయిల్, తర్వాత కొబ్బరి కొబ్బరి కురిడీలు తెచ్చి మేము పట్టించుకునే వాళ్ళం. తర్వాత మా కుసుమల గురించి మా ఆయనకు బాగా తెలుసు, వాళ్ళ ఊర్లో వేసేవాళ్ళు. సో దాని గురించి ఇంట్రెస్ట్ ఉండి కుసుమాయలు మేము తినేవాళ్ళం. అక్కడ సీడ్ లేనందువల్ల యూనివర్సిటీ నుంచి మళ్ళీ సీడ్ వేయించుకొని అది కూడా వాడడం స్టార్ట్ చేసాం అన్నట్టు. సో మాకు అప్పుడు హెల్త్ ఇష్యూస్ చాలా మార్పులు వచ్చాయి. తర్వాత మేము మిల్లెట్స్ కూడా వాడడం స్టార్ట్ చేసాం. అప్పుడు నేను కూడా అంటే డెలివరీస్ అయినాక ప్రెగ్నెన్సీ తర్వాత కొంచెం లావు ఉండే. సో విత్ ఇన్ వన్ మంత్లో ఫోర్ కేజెస్ వెయిట్ లాస్ అవ్వడం, ఫ్యాట్, మిల్లెట్స్, సో ఇవన్నీ నాకు చాలా బాగా అనిపించింది.
ఈ ఫుడ్ హ్యాబిట్స్ మార్చిన తర్వాత. ఓకే
సో అప్పుడు అనిపించింది అంటే మంచి హెల్త్ ఉండాలంటే మంచి ఫుడ్ ఉండాలి.
ఓకే.
సో దానివల్ల మేము ఇలా వ్యవసాయంలోకి అడుగువేయాల్సి వచ్చిందండి.
సో కేవలం మీరు ప్రాక్టికల్గా ఇంట్లో హస్బెండ్కి కానీ పిల్లలకు కానీ ఆరోగ్య సమస్యల నుంచి పరిష్కారం కోసం ఈ తీసుకున్న స్టెప్స్లో, అవును అలా బయట కొనుక్కొని తినొచ్చు కదా, వ్యవసాయం చేయాల్సిన అవసరం ఏంది మీకు?
అవును. సో బయట కూడా ట్రై చేసాం సార్ చాలా. అంటే మాకున్న ఏరియాలో అవి ఎంతవరకు అంటే ఒకటి దొరికితే ఒకటి దొరకట్లేదు బయట. ఇప్పుడు షాప్స్కి వెళ్తాం, అక్కడ ఆయిల్స్ దొరుకుతాయి, కూరగాయలు దొరకవు. మళ్ళీ కూరగాయల కోసం ఎవరిని అడగాలి ఇక్కడ. ఎప్పుడన్నా మేము ఇట్లా వీక్లీ వీక్లీ వీకెండ్స్ విజిట్కి వెళ్ళే వాళ్ళం. మాకు ఇట్లా మేము ఆర్టికల్స్లో ఇట్లా బుక్స్లో చదివి రైతుల గురించి తెలుసుకొని సో వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళం. వాళ్ళ దగ్గర కూడా అంటే ఒక రైతు అన్ని పండించలేడు, సో కొన్ని మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇప్పుడు షాప్స్లో కూడా కూరగాయలు ఎక్కువ దొరకట్లేదు, పెరిషబుల్స్. సో ఎక్కువ మనం రోజు తీసుకునేది ఆకుకూరలు, కూరగాయలు అన్నట్టు. సో మనమే చేసుకుంటే బాగుంటుంది అనుకొని మేము ఏం చేసామంటే అప్పుడు అల్వాల్లో ఉన్నాం. సో షామీర్పేటలో లీజ్కి ఆల్మోస్ట్ మాట్లాడేసుకున్నాం ఒక త్రీ ఎకర్స్. సో ఇంకా మనం అంటే వర్క్ చేస్తూ, మా హస్బెండ్ వర్క్ చేస్తూ నేను చూసుకుంటూ అప్ అండ్ డౌన్ చేస్తూ అల్వాల్ నుంచి షామీర్పేట వరకు అని ఆల్మోస్ట్ అయిపోయింది. సో అప్పుడు లాక్డౌన్ రావడము, సో అప్పుడు మేము ఊర్లో మ్యారేజ్ అయిన కొత్తలో భూమి కొనుక్కున్నాం.
Corona lockdown. Okay
సో ఇంకా లాక్డౌన్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి మన భూమిలోనే వెళ్ళి చేసుకుందాము, పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉంటుంది కదా అని అట్లా టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఊరు వెళ్ళామండి.
ఓకే. ఆ టైంలో వ్యవసాయం స్టార్ట్ చేసే ముందు మీరు ఏమైనా జాబ్ ట్రై చేశారా?
నేను ఇంకా ఆల్మోస్ట్ ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీ లాస్ట్కి ఇప్పుడు నాకు పిల్లలు ఓకే ఒక స్టేజ్కి వచ్చేసారు. చిన్న అబ్బాయి కూడా ఇంకా నర్సరీకి జాయిన్ చేశాం. సో అప్పుడు ఆయన కూడా స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి నేను అల్వాల్లో నాకు లయోలా కాలేజ్ దగ్గర ఉండే. సో ఇక్కడ చూసుకుంటే స్కూల్ పిల్లలు టైం అయిపోలేదు, కాలేజ్ అయిపోతుందని ఆల్మోస్ట్ అక్కడ నాకు ఇంకా నాకు అక్కడ ఓకే అయిపోయింది, ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళే పనే ఉండే. సో అలాంటి టైంలోనే ఇంకా మా హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్కి క్యాన్సర్ అటాక్ అవ్వడం. సో తను విత్ ఇన్ త్రీ మంత్స్లోనే అంటే విత్ ఇన్ త్రీ మంత్స్లో క్యాన్సర్ అని బయటపడ్డ త్రీ మంత్స్లోనే చనిపోవడం.
ఓకే.
సో ఫ్రెండ్ same age, school mates వాళ్ళు.
మీ హస్బెండ్ ఫ్రెండ్ ఎంత సేమ్ ఏజ్ ఉండే మీ హస్బెండ్ ఎంత ఏజ్ సుమారు ఎంత ఉంటుంది అప్పుడు?
అప్పుడు సుమారు తనకి thirty six to thirty eight years అంతే.
ఏం క్యాన్సర్ వచ్చింది?
తనకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది.
ఓకే.
ఆ, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ తనకు లేవు.
ఓకే
తను సిగరెట్ తాగరు, మా ఆల్కహాల్ కాదు.
ఓకే
సో కాకపోతే వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసేవాళ్ళు. సో ఫ్రోజన్ ఫుడ్ ఎక్కువ తీసుకునేవాళ్ళు.
ఏం జాబ్ చేసేవాళ్ళు ఇద్దరు?
ఇద్దరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే.
ఇద్దరు. ఓకే.
ఇద్దరు. సో పిల్లలు చిన్నవాళ్ళు, చాలా ఇంట్రెస్ట్గా లైఫ్ మీద అలా ఉన్నప్పుడు ఒక్కసారిగా భర్త తను చనిపోవడం అన్నది అసలు మా కళ్ళ ముందే అసలు తను ఏమంటారు ట్రీట్మెంట్ ట్రీట్మెంట్కి చేంజ్ అయిపోతుంది. అతను అన్ని మర్చిపోవడము. సో చూసి అసలు మాకే ఇంకా బాధ అనిపించింది. అరే లైఫ్ అంటే ఇంతేనా, తను సంపాదించాడు, ప్లాట్లు కొన్నాడు, ఆస్తి ఉంది, అంతా ఉన్నాయి, కానీ హెల్త్ లేదు. ప్లస్ పిల్లలకి ఫాదర్ దూరం అయ్యారు, ఫ్యామిలీకి హస్బెండ్ దూరం అయ్యారు. సో ఇవన్నీ గమనించి నేను అనుకున్నానండి, కెరియర్ అన్నీ బాగుండాలి, మనం ఫ్యామిలీ బాగు, మనం ఏదైనా జాబ్ చేసేది డబ్బుల కోసం, డబ్బులు దేనికి, మనం మంచిగా కొనుక్కొని మంచిగా అంటే హ్యాపీగా ఫ్యామిలీ హ్యాపీగా లీడ్ చేయడానికి. సో అది మనకు అదే ఒక్కసారిగా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఎంత డబ్బులున్నా వేస్ట్, ఇంకా వేస్ట్ అనిపించింది నాకు. సో అదేదో మనము ఫార్మింగే చేద్దాము, సో మన వరకు మనం పండించుకొని తిందాము అన్న ఆలోచనలో నుంచే నేను ఇప్పుడు ఫుల్ ప్లెడ్జ్గా నా కెరియర్నే ఇంకా ఫార్మింగ్లో మార్చుకున్నానండి. ఫార్మింగ్ అనుకున్నాను.
సో ఆదాయం కంటే ఆరోగ్యం
ఆదాయం కన్నా నాకు ఫస్ట్ మా ఆరోగ్యం కోసం మేము మార్చుకొని చేసుకున్నాం, ఇంపార్టెంట్ అనుకున్నాం.
ఇంపార్టెంట్.
ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఇంకా ఆరోగ్యము మాకు వచ్చేసింది, ఓకే, మాకు అంత స్టేబుల్ అయిపోయింది. స్టేబుల్ అయిపోయి రైతులకు కూడా కొంచెం అంటే సజెషన్స్ ఇవ్వడం, నన్ను చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి చేయడము. సో ఇలా ఇలా కొంచెం ఏమైంది, ఇప్పుడు నేను వ్యవసాయం నుంచి బయటకు వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి. సో ఇప్పుడు నన్ను నేను నన్ను ఇన్స్పిరేషనల్గా తీసుకొని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే ఓకే
సో ఇప్పుడు నేను వదిలేసి వెళ్ళిపోతే సో వాళ్ళందరూ కూడా ఇంకా వ్యవసాయం అంటే ఇప్పుడు ఎలాంటి అంటే ఇప్పుడు చేసిన తర్వాత అర్థమైంది అసలు వ్యవసాయంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, ఏంటి, ఎందుకు మనం ఇంత వెనుకబడి ఉన్నాం, వ్యవసాయ కుటుంబాలు ఎందుకు రైతు అంటే ఎప్పుడు అప్పుల బారని చూపిస్తారు అని కొన్ని తెలుసుకున్నామండి.
అవును.
సో ఓన్ మార్కెటింగ్ ఒకటి ఉండాలి, సో వెల్ ప్లాన్డ్గా చేసుకోవాలి, సో ఏ పంట అయినా వేసే ముందు దాని గురించి ఫుల్ ప్లెడ్జ్ నాలెడ్జ్ ఒకటి ఉండాలని తెలుసుకొని, సో దానివల్ల ఇప్పుడు నేను మోటివేషనల్ స్పీకర్గా కొందరిని ఇట్లా, సో ఇప్పుడు ఇదే నా కెరియర్ అని చేసుకుంటున్నాను.
Okay okay very good madam. ఒక మహిళ అయి ఉండి జనరల్గా మా మహిళలు వ్యవసాయానికి ఒకప్పుడు మహిళలు పార్టిసిపేట్ చేశారు వ్యవసాయంలో, మోర్ దాన్ సెవెంటీ పర్సెంట్ మహిళలే మనకు వర్క్ చేశారు గతాన్ని ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ పూర్తి గుర్తు చేసుకుంటే. తర్వాత తర్వాత ఏ రీజన్స్ ఏదైనా దూరం అయ్యారు. ఇప్పుడైతే అసలు కొంతమంది అసలు కొంతమంది అయితే అసలు పొలంలో అడుగు పెట్టడానికి కూడా ఇష్టపడట్లేదు మహిళలు చాలా మంది.
అవును,
అలా అలాంటి కండిషన్స్ అలాంటి సిచ్యువేషన్లో మీరు మంచి ఉన్నత చదువులు చదివి ఉద్యోగం చేస్తూ కూడా మీ పిల్లల ఆరోగ్యం కోసం ఆరోగ్యంగా బతకాలంటే ఆదాయం కంటే ఆరోగ్యం ముఖ్యమని తెలుసుకొని డైరెక్ట్గా వ్యవసాయంలో దిగటం, వ్యవసాయంలో దిగిన తర్వాత మీ మిమ్మల్ని చూసి కొంతమంది స్ఫూర్తి పొంది మళ్ళీ అగ్రికల్చర్లో దిగిన దిగిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను వెనకడుగు వేస్తే మీ నుంచి స్ఫూర్తి పొందిన వాళ్ళందరూ కూడా మళ్ళా ఇబ్బంది పడతారనే ఒక ధ్యేయం అనే ఒక ఆలోచన వచ్చి సరే ఏది ఏమైనా కానీ మీరు వ్యవసాయంలో కంటిన్యూ చేయాలని కంటిన్యూ అవుతున్నారు. Thank you madam, మంచి వివరాలు తెలియజేశారు. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మీ పంటల సాగు వివరాలు తెలుసుకుందాం. Thank you madam.
తప్పకుండా సార్, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.